ప్రస్తుతం మనం మర్రిగూడ మండల కేంద్రంలో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ భవనంలో ఉన్నాము. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అయితేంది, ఇటు కమ్యూనిటీ హెల్త్ భవనంలో అయితేంది సమీక్షా సమావేశం నిర్వహించడానికి వచ్చిర్రు. మనం చూస్తున్నాం ప్రస్తుతం అందరం కూడా ఎంతో కోలాహలంగా కనిపిస్తుంది హాస్పిటల్ పరిసరాలు. ఎమ్మెల్యే గారు రాకతోటి ఇక్కడ స్టాఫ్ అయితేంది, అదేవిధంగా స్థానిక ప్రజలు వాళ్ళ సమస్యల్ని చెప్పుకోవడం కోసం పెద్ద ఎత్తున రావడం మనందరం చూస్తున్నాం. తో పాటుగా మర్రిగూడ మండల కేంద్రానికి చెందిన మహిళలు కూడా ఉన్నారు. ఇక్కడ ఉన్న సమస్యల మీద ఎమ్మెల్యే గారికి మరి గోడును వినిపించుకోవడం కోసం వచ్చినట్టుగా తెలుస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఏందనేది వాళ్ళ మాటలనే ఇందాం. అమ్మ నమస్తే అమ్మ, ఏం పేరు అమ్మ? కొంచెం గట్టిగా మాట్లాడు.
శివాని నా పేరు. హాస్పిటల్కి వస్తే డాక్టర్లు మంచిగా చూడట్లేదు. మా బాబు కడుపు నొప్పి వస్తే ఇది వస్తే చూడని పని.
ఓకే, ఎప్పుడు జరిగింది ఇన్సిడెంట్?
ఇది జరిగే ఒక పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అయింది.
స్పందన అనే మేడం అంట చూడట్లేదు.
ఏ టైంలో అమ్మా?
Night ten
night. Doctor ఉండాలిగా మరి ఆ టైంలో లేదా?
ఆ టైంలో ఉంది, నైన్ థర్టీ టెన్ టైంలో చూడలేదు.
ఓకే, ఏమన్నది మీరు అడిగితే?
చూడని పోనే అన్నది అమ్మ, చూడని పోని పై పైకి వెళ్ళిపోయింది అమ్మ.
పైకి వెళ్ళిపోయింది. మరి మీరు ఎవరు మరి మీరు ఎవరు కంప్లైంట్ ఏం చేయలేదు ఆ రోజు?
వీళ్ళ బాబు ఆ రోజు చెప్తే ఆమెనే పోలీసులకు ఫోన్ చేసి పోలీసులు కూడా వచ్చిర్రు. వస్తే వాళ్ళు అడిగిరు, చూసారమ్మా వేరే కేసు ఉంది.
ఏమన్నారు పోలీసు వాళ్ళు?
కేసు వస్తే కేసును చూసుకోండి, వద్దని అంటలేం కదా.
ఓకే,
కేసును చూసినాక హాఫ్ అన్ అవర్ మేము ఆగినాము. ఆగినాకనన్నా మళ్ళీ వచ్చి చూడాలి కదా.
అవును.
మా బాబు మళ్ళీ ఇంటికి పోయి వచ్చినాక కూడా చూడకపోతే ఎట్లా సార్?
ఏం జరిగింది మీ బాబుకి రోజు? జ్వరమేనా ఇంకేమన్నా?
కడుపు నొప్పి.
కడుపు నొప్పి. ఇంకేమన్నా ఇట్లా జరిగిందా అమ్మ?
ఆహా, ఆ మేడం ఎప్పుడు వచ్చినా చూడట్లేదు. స్పందన అనే మేడం వచ్చినప్పుడు ఏం ఆమె నైట్ ఉంటుందా డే ఉంటుందా తెలియదు మాకు.
నైట్ షిఫ్ట్ ఉంటుందా అమ్మ? ఓన్లీ. ఓకే.
ఎందుకు మేడం మీరు చూడరు అని అంటే మీరు జీతాలు తీసుకుంటారంటే జీతాలు ఎవరు ఇస్తున్నారమ్మా మాకని అంటున్నాము. అది అడగండి. స్పందన అనే మేడంని ఒకసారి పిలిచి కనుక్కోవాలి, సార్తో మాట్లాడాలి.
ఇప్పుడు మరి మీరు మీరు ఇక్కడికి దేనికి వచ్చినందు ఎవరికి మాట్లాడు ఎవరితో మాట్లాడతారు?
దాని గురించి వచ్చినాం మేము, సార్తో మాట్లాడాలి.
మరి మీరు నెక్స్ట్ డే వచ్చే సూపరింటెండెంట్ ఏం కలవలేదు హాస్పిటల్కి సంబంధించిన సూపరింటెండెంట్?
వచ్చిందని అనుకున్నాను లేదు సార్, మేము పనికి వెళ్తాం కదా, ఆమె గురించి సార్ గురించి ఉండం కదా. ఆ టైంలో వచ్చినప్పుడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు. సార్ వచ్చినప్పుడు కలుస్తామని అనుకుని ఉన్నాం మేము. అది మరి ఒకసారి కంపల్సరీ ఇక్కడ హాస్పిటల్లో వాళ్ళకి నచ్చిన టైంలో చూసారంటే ఎట్లా సార్, మాకు అర్థం కాదు. టైం ప్రకారము మూడు గంటల టైం ఉంటున్నాయి, మేము నైట్ టైంలో వస్తే చూడమంటే మరి ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చూడటానికే కదా ఉన్నది. ఎప్పుడైనా మనకు కడుపు నొప్పి కాదు, ఏ టైంలో ఏమవుతుందో తెలియదు కదా. మరి ప్రైవేటు పోవాలంటే మేము డబ్బులు ఉన్న వాళ్ళు ఏం పోతారు, మేము గరీబ్ వాళ్ళం ఎట్లా వస్తాం మరి, రావాలి కదా. అదే సార్ మా బాధ. గవర్నమెంట్ హాస్పిటల్లో కంపల్సరీ మంచిగా చూడాలి, మాకు అనేది కావాలి.
ఇంకేం కోరుకుంటారు మీరు ఇక్కడ అసలు?
కాదు, పది నెలలు మా బుజ్జికి సూది ఇచ్చింది.
పది నెలలు.
సూది ఇచ్చినాక చేసాక సాయంత్రం బండ పెట్టింది.
ఓకే.
అట్లా కట్టినా నొప్పులు వస్తా నొప్పులు వస్తున్నాయి. నొప్పులు వస్తా ఉంటే ఎవరు చూడలేదు. చూడకపోతే మా నా కొడుకు అడగరా,
మరి ప్రెగ్నెంట్ ఉన్నామని అట్లా చేయడం ఎంతవరకు?
సూదులు ఇస్తారా? సూదులు అసలు ఏనే వద్దండి తెలుసా.
అవును.
సూదులు ఇచ్చి రెండు సూదులు ఇచ్చి పండ పెట్టింది. మళ్ళీ ఆమె చూడలే చేయలేదు.
ఓకే ఓకే.
చూడకుండా చేసింది కదా, ఏందమ్మా చూడలేదు అని నా కొడుకు తిట్టిండు.
నొప్పులు వస్తున్నాయి, ఎందుకో చూస్తలేదు. మేము ఏం దవాఖాన దవాఖాన అడిగిపోవాలి మేడం అని అన్నారు. అయితే పోయి అడుగుతాను కదా, ఇక రాగన్నారు.
ఓకే,
ఇక రానా కదా చిన్నగా పట్టుకొని పోయినా పైన మంచం మీద నా కొడుకు నేను పట్టుకొని పోయినా పండ పెట్టింది చూసింది. ఇక పిల్ల ఇక్కడ కింద రాగానే ఇంకా అంబులెన్స్ ఎక్కించింది, తోలింది మమ్మల్ని.
ఇంకేం చేయలేదు.
ఇంకేం చేయలేదు. కొంచెం మధ్యలో అక్కడ పోగా పిల్లగాడు చచ్చిపోయింది. మధ్యలోనే ఇంక ఇరికిపోయింది. ఇక కడుపులో కడుపులో కొంచెం మధ్యలోకి వెళ్ళింది.
ఏ టైంలో జరిగింది?
ఏ టైంలో మొదట పదింటికి ఆ రెండు గంటల్లో ఉంచుకొని ఆ పేరు నన్ను చూపించింది.
నైటా డే టైంలోనా? పొద్దుటాము పది గంటలకు. ఏం పేరు? ఆమె పేరు అది ఉందా? డాక్టర్ పేరు ఐడియా ఉందా?
బాగా ఊళ్ళోనే ఉంది, కొత్త అందులో ఆ పేరు ఆమె చూపించింది. ఇంకా ఆమె
మరి మరి ఏం కంప్లైంట్ చేయలేదు? ఇంక ఎవరికి ఫిర్యాదు చేయలేదా?
మేళ ఏం చేసినా మా బాధ మేము పిల్లగాడు చచ్చిపోయా
ఇప్పుడు తెల్లారైనా మరి ఫిర్యాదు చేయకపోయారా వచ్చి?
చేతండి అన్నారు. పట్నంలో ఇక్కడ ఎవరో చూపించినావా ఆమె ప్రాబ్లం అవుతుంది అని చెప్తే ఏం చేయాలి సార్, మా పిల్లగాడు చచ్చిపోయా మీకు
ఆ,
భయం అవుతుందని తీసుకెళ్ళిపోతాం మనం.
తెలిసిన అంతేగా.
ఆ.
కష్టం.
సార్ చూడట్లేదు సార్ మంచిగా. మాకైతే పదిహేను రోజులకి నైన్ థర్టీకి తీసుకొస్తే స్పందన అనే మేడం నేను చూడలేదు సార్. ఒకసారి ఆ మేడంతో మాట్లాడాలి. ఒక కేసు వచ్చింది, కేసు వచ్చింది చూసుకోండి అన్నాం. చూసుకున్న తర్వాత చూడమన్నారు, చూడలేదు సార్. ఇక వీళ్ళ బాబు కూడా కడుపు ఫుల్ ఫీవర్ వచ్చింది సార్ అదే రోజు.
నేను గతంలో పరిస్థితి వేరే ఉంది. గతంలో ఎమ్మెల్యేగా ఉండి వీళ్ళకి ఏం ఫెసిలిటీస్ కావాలి, స్టాఫ్ వీళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, మీకు ఏం దవాఖానలో ఏమేం కావాలి, మిషన్లు, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు అని చెప్పి వచ్చి ఇన్వాల్వ్ కాలేదు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్న ప్రభుత్వం లేకపోవడం వరకు మనం చేయలేకపోయినాం. మన గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ మన కాంగ్రెస్ ఉన్నది, నేను ఎమ్మెల్యేగా ఉన్నా. నేను ఈరోజు ఎందుకు వచ్చినంటే ఇక్కడికి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎట్లా దీన్ని మీకు సర్వీస్ చేయాలి, ఎట్లా మీరు హాస్పిటల్కి వస్తే ఏ సమస్య అయినా పరిష్కారం చేయాలి. ఒక్క నిమిషం వినమ్మా. ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏమేమి సమస్యలతో వస్తారు, ఇక్కడ ఉన్న స్టాఫ్ మంచిగా పనిచేయాలి, డాక్టర్లు అందరూ మంచిగా పనిచేయాలి, ఏమేమి ఎక్విప్మెంట్ కావాలి, ఎంతమంది స్టాఫ్ కావాలి అనేది మొత్తం నోట్ చేసుకుంటున్నాం. తొందర పడకండి, కొంచెం ఓపికతో ఉండండి. గతంలో గత గతం గత డెడ్ బాడీని పోస్ట్ మార్టం చేస్తే ఏమొస్తుంది అంటే దాన్ని ఏం వదిలిపెట్టండి. ఇప్పుడు మొట్టమొదటిసారి నేను ఇక్కడికి వచ్చినా కదా, అన్ని విషయాలు మాట్లాడుతున్నా. ఎంతమంది స్టాఫ్ కావాలి, ఎంత చేయాలి, ఏందనేది మొత్తం ప్రొవైడ్ చేద్దాం. చిన్నగా ఒకటి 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 మీ ఓపికతోటి ఉండాలి. ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది, ఓపికతోటి పేషెంట్స్ తోటి ఉంటే ఒక్కొక్క ఫెసిలిటీ ఒక్క రోజులో అవుతుందమ్మా, ఆరు నెలలు ఒక్క రోజులో కాదు, మొత్తం స్టాఫ్ సెటప్ కావాలంటే కనీసం ఇప్పటి నుంచి మొదలు పెడితే ఒక ఐదారు నెలల్లో గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఏదైనా ట్రీట్మెంట్ అయ్యేటట్టు చూడాలి. దయచేసి మీరు అందరూ ఓపికతోటి ఉండండి. నేను మన ప్రయత్నం చేస్తా. మన ప్రభుత్వం ఉంది, గవర్నమెంట్ ఉంది, ఆఫీసర్ల దగ్గరికి మంత్రులు, ముఖ్యమంత్రి అందరు అందరి దగ్గర పోయి ఏమేమి సమస్యలు ఉన్నాయో చిన్నగా ఒకటి బై వన్ బై వన్ అన్ని పరిష్కారం చేద్దాం. ఎవరి మీద ఎవరిని ఏమనకండి.
ఎవరి మీద ఎవరు తొందరపడకండి. మనకు ట్రీట్మెంట్ కావాలనుకున్నప్పుడు అవతల వాళ్ళు తొందరపడ్డా మనం తొందరపడొద్దు. అవతల వాళ్ళు తొందరపడ్డా ట్రీట్మెంట్ ఎవరికి కావాలి? మనకు కావాలి. ఓపిక ఎవరికి ఉండాలి? అందుకనే మనం ఎప్పుడు కూడా మన సైడ్ నుంచి తప్పు ఉండొద్దు. వాళ్ళ సైడ్ ఒకసారి రెండుసార్లు నువ్వు అన్నా కానీ మనం బతిలాడి చేయించుకునేటట్టు ఉండాలి. వాళ్ళు వందల మంది వేల మంది పేషెంట్లు వస్తారు, వాళ్ళు విసికి విసుకుంటారు. కాబట్టి మనం వాళ్ళు విసుకున్నా కానీ మనం బతిలాడినట్టే ఉండాలి.